అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేంత చిక్కదనం, మంచి రంగుతో నోరూరించే ఉలవచారుని చాలా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఉలవచారు తయారు చేయడానికి ముందుగా నేను ఒక కప్పు అంటే నూట యాభై గ్రాముల ఉలవల్ని కడిగి నానబెట్టాను. ఉలవచారు చేసుకోవాలి అంటే మనం ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అలా నానితేనే త్వరగా మనకి ఉలవలు ఉడుకుతాయి. ఉలవలు మంచిగా నానాయి. ఇప్పుడు నానబెట్టిన నీళ్ళతోటి ఒక గిన్నెలో పోసుకొని ఇప్పుడు అందులో నాలుగు గ్లాసుల నీళ్లు పోయాలి. ఆల్రెడీ అందులో ఒకటిన్నర గ్లాసు నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఉలవలు ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి రెండున్నర లేదా మూడు గంటలు ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, పొంగొచ్చి అది పైకి రాదు కాబట్టి అలా ఉంచి ఉడికించుకోవాలి. మూత తీసి ఒకటి రెండు సార్లు ఉడికాయా లేదో, వాటర్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. మనం పోసిన వాటర్కి ఒకవేళ ఉడకకుండా ఇంకొంచెం ఉడికితే బాగుండు అనిపిస్తే కొద్దిగా వాటర్ని పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను చెక్ చేసుకుంటే ఉలవలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉలవలు ఉడికించిన వాటర్ని వేరే గిన్నెలో ఫిల్టర్ చేసి పోసుకోవాలి. ఇప్పుడు అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టి చింతపండు రసం పిసికి పోసుకోవాలి. మనకి చారు ఎంత క్వాంటిటీ కావాలో అంత పోసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఉలవచారుని స్టవ్ మీద పెట్టి అందులో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసి మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు మరగనివ్వాలి. మూత తీసి ఉలవచారు మరొక ఐదు నిమిషాలు మసిలిన తర్వాత దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఫ్రెష్ మీగడను వేసి అది మెల్ట్ అయ్యే వరకు గరిటెతో కలుపుకోవాలి. మీగడ మెల్ట్ అయిన తర్వాత రెండు లేదా మూడు స్పూన్లు నూనె కూడా పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే దంచిన ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి గరిటతో కలుపుకుంటూ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోక్కర్లేదు. ఇప్పుడు కట్ చేసిన మూడు ఎండుమిరపకాయలు, అలాగే కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసి మరొక రెండు నిమిషాలు తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపులో ఫ్రెష్ మీగడ వేయటం వల్ల ఉలవచారు కమ్మని వాసనతో పాటు రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. తాలింపు రెడీ అయిపోయింది. అందులో ఇప్పుడు ఉలవచారు పోసి కట్ చేసిన కొత్తిమీరను కొద్దిగా వేసుకొని గరిటెతో ఉలవచారు మొత్తాన్ని ఒకసారి కలిపి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగిస్తే ఉలవచారు నోరూరిస్తూ రెడీ అయిపోతుంది. మరి ఇంత సింపుల్గా ఉలవచారు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.